బెదిరింపులు, సమస్యలు అన్నప్పుడు ఉద్యమం టైంలో ఉన్నటువంటి గొడవ ఏదైతే జరిగిందో దాని కారణంగా మీరు కొన్ని రోజులు జైల్లో ఉండాల్సి వచ్చింది. అంటే ఆ సిచ్యువేషన్ని మీరు ఎట్లా ఫేస్ చేశారు? దాని తర్వాత ఎట్లా ఉండే?
ఏం జైల్లో ఉన్నాను?
ఉద్యమం టైంలో ఏదైతే గొడవలు జరిగినాయో కేసులు పెట్టారు, కొన్ని రోజులు జైల్లో కూడా ఉండాల్సి వచ్చింది కదా.
ఎస్, ఉన్నాను. కేసులు పెట్టారు. ఎస్,
ఆ సిచ్యువేషన్ ఎట్లా ఫేస్ చేశారు అసలు? దాని నుంచి ఎట్లా బయటకు వచ్చినారు మళ్ళీ?
పాటే, అన్నిటి కారణం పాటే. మేము పాట అనేది మాకు ఒక భాషలో చెప్పాలంటే సర్వరోగ నివారణ అంటారు కదా
అంటే నిజానికి ఎవరికైనా అది జానపదమైన ఏదైనా సంగీతం పాట అంటేనే.
మాకు. అందువల్ల ఎస్, అంతే. ఏం లేదు, జైల్లో కూర్చోబెట్టినప్పుడు అమ్మా జైలు ఎట్లేదు, ఏం టైంకి అయితే ఆడు బో పెడుతున్నాడు మేము అనుకునే భాష మా లాంగ్వేజ్లో. టైంకి అన్నం పెడతాడు, గంట కొట్టి మరీ అన్నం పెడతాడు, తిండా పెడతాడు, ఆకలిగా చంపడు. ఫస్ట్ ఏం కావాలి మనిషికి? తిండి, నిద్ర, ఈ రెండు రావాలి. తర్వాత ఏం చేద్దామని ఆలోచిద్దాం. ఫస్ట్ బతుకుండాలి కదా మనసులో. అందువల్ల ఆ జైల్లో కూర్చున్నప్పుడు ఏం జరుగుతుంది ఏందని ఆలోచిస్తే తినే పళ్ళెమే డప్పు ఎక్కడ దాడ, ఓ తినే పళ్ళెం చూసుకుంటూ కుట్టుకుంటూ కూర్చునేది, ఏదో పాట వేసుకుంటూ పాడుతూనే ఉండేది అంతే. ఖాళీ ఉండేవాళ్ళం కాదు, నోరు ఊకునేది కాదు. ఉద్యమాల పాటలు, నల్గొండ పాటలు, తెలంగాణ పాటలు, నక్సలైట్ల పాటలు, పోరాటాల పాటలు, ఇట్లాంటి పాటలు పాడుకునేది మేము. గిచ్చన్న గిరిమల్లెలో నక్సల్ బారి నావ సాగుతున్నదో, గండాలు దాటుకుంటా ఈ నావ గమ్యానికి వస్తున్నదో, సిరిగిరిల పుట్టింది సిక్కోలు చేరింది, నాగవాలి వంశ దారెంట సాగింది, మంజిర మానేరు కంజరై మోగింది, చంద్రవంకల పైన చిందులే వేసింది, పల్నాడు పోరులో పదునెక్కిపోయింది, సిరిసిల్ల జగిత్యాల కల్లోళ్ళ ముంపుల్ల కాకిటానాలపై కాలు దువ్వురికింది, పొగలు జిమ్ముతున్నదో ఈ నావ పొలిమెర్లు దాటుతుందో, గిచ్చన్న గిరి మల్లెలో నక్సల్ బారి నావ సాగుతున్నదో, గండాలు దాటుకుంటా ఈ నావ గమ్యానికి వస్తున్నదో, తోవకు చుక్కాని చారు మాజుందారు నావకు తెరచాప చంద్ర పుల్లారెడ్డి తరిమెల, అరే వెలుగుల దివ్యలు తరిమెల డీవీలు ఓరు గాలి దరువు పాని గ్రాహి పాఠం, అరే మండేటి ఇంజను మారోజు వీరన్న కందన ఇంధనం మహేష్ అన్న మాటం, ఆదిరెడ్డి శ్యాము రంగవల్లి లాంటి వేలాది వీరుల రక్త తర్పణతోనం దండు గదులుతున్నదో గేరిళ్ళ కొండ గదులుతున్నదో. అట్లా పాడుకునేటువంటి వాళ్ళం, జైల్లో పాడేటువంటి వాళ్ళం.
ఇది జైల్లో రాసిన పాట.
ఎస్, రాసింది కాదు, రాయలేదు, నేను రాయలేదు.
ఓకే.
ఇది జైల్లో పాడుకునేటువంటి వాళ్ళం, ఇలా కూర్చొని, జైల్లో కూర్చొని.